సో రాష్ట్రంలో ఉద్యోగులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. అవును, ఉద్యోగులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. బదిలీల గడువు మరోసారి పొడిగింపు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉద్యోగులకు బదిలీల గడువు మరొకసారి అయితే పొడిగించడం జరిగింది. ఈ వివిధ శాఖలకు సంబంధించి అంటే ఉద్యోగుల బదిలీల గడువును ఈ నెల ఇరవై రెండు వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ శాఖలో బదిలీల నిషేధం ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. ఎక్సైజ్ శాఖలో మంత్రం ఉద్యోగుల బదిలీల గడువును ఈ నెలాఖరు వరకు పొడిగించారు. ఈ శాఖలో తిరిగి బదిలీలపై నిషేధం అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు. తొలుత ఉద్యోగుల బదిలీలను గత నెలాఖరులోగా పూర్తి చేయాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే సమయం సరిపోలేదని, తమకు కావాల్సిన వారికి నచ్చిన చోట పోస్టింగ్ ఇచ్చుకునేందుకు మరింత సమయం కావాలంటూ మంత్రులు కోరటంతో బదిలీల గడువును ఈ నెల పదిహేను వరకు పొడిగించారు. అయితే బదిలీలను మరింత సమయం పొడిగించాలని మంత్రులు కోరటంతో ఇప్పుడు ఈ నెల ఇరవై రెండు వరకు కూడా పెంచారు. ఉద్యోగుల బదిలీలో మంత్రులు బేరసారాలు దిగారని, అందుకే మరింత సమయం కావాలని కోరారని అధికార వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. అన్ని స్థాయిల్లో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఫైళ్ళన్నీ కూడా తమకే పంపించాల్సిన పలువురు మంత్రులు కూడా ఆయా శాఖల ఉన్నతాధికారులపై ఒత్తిడి చేస్తున్నారని అనుకున్నారు. సో ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి టైం అయితే వచ్చింది. ఉద్యోగుల బదిలీలకు సంబంధించి టైం పెంచారు కాబట్టి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఇరవై రెండు వరకు టైం అయితే ఉందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.